క్రిస్మస్ అనంటే క్రైస్ట్ మాస్, రెండు పదాలు కలయిక అది. క్రైస్ట్ మాస్, మాస్ అంటే ఆరాధన, క్రైస్ట్ అంటే క్రీస్తు, క్రిస్టమస్ అంటే క్రీస్తు ఆరాధన అని అర్థం. క్రిస్టమస్ అంటే క్రీస్తు ఆరాధన, క్రీస్తును ఆరాధించుట అని అర్థం. ఆరాధన భయభక్తులతో చేసేది ఆరాధన. సహృదయముతో, యథార్థ హృదయముతో, పవిత్రమైన మనస్సాక్షితో, విరిగి నలిగిన హృదయముతో దేవుని కొనియాడుట ఆరాధన. దేవుని గురించిన దైవ లక్షణాలను, దైవత్వాన్ని, దేవుని మహిమను, దేవుని ప్రేమను, దేవుడు మానవాళి కొరకై ఏమి చేశాడు, మానవాళి కొరకై ఏమైనాడు అనే సంగతులను గుర్తు చేసుకొని దైవాన్ని వినయ భయభక్తులతో, విరిగి నలిగిన మనసుతో హృదయాన్ని కుమ్మరించి, మనస్సును నిలిపి, మోకాలు వంచి భక్తి ప్రపత్తులతో దేవుని కొనియాడటము ఆరాధన అవుతుంది.